ఎస్ఐ సార్ ఇన్నున్నాడు కదా.
నిన్న మాక్లూరు మండలము, మరి కొత్తగా అయినటువంటి ఆలూరు మండలము సంబంధించినటువంటి కల్వేద గ్రామంలో కుక్కలు కరిచి గ్రామంలో పిల్లవాడు చనిపోయిండు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ కానీ, సర్పంచ్ కానీ, సెక్రటరీ కానీ మరి దాన్ని స్పందించకపోవడము చాలా బాధాకరము. మరి ఏదైతే పిల్లవాడు చనిపోయిండో ఆ కుటుంబాన్ని అక్కడ ఉన్నటువంటి పాలక వర్గము, మరి అటు ఉన్నటువంటి ఎంపీడీఓ, ఎంపీపీ కూడా పరామర్శించి వారి కుటుంబాన్ని ఒక ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి తక్షణమే ఇలా ఆర్మూర్ మున్సిపాలిటీ కావచ్చు, ప్రతి విలేజ్లో కూడా కుక్కలు విపరీతంగా పెరిగి మరి కుక్కలు పెరుగుతున్నాయి. మరి అట్లాగే కోతులు కూడా వచ్చి అందరు కరుస్తున్నాయి. కోతులు కానీ, కొండంగలు కానీ, ఈ కుక్కలు కానీ రకరకాల ఈ జంతువులు ఊర్లలోకి వచ్చి మందిని కరిచి మందిని చంపేస్తున్నాయి. నిన్నటి సంఘటన జరిగింది కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వారి యొక్క కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, అట్లాగా వాళ్ళ ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం కనుక ఇవ్వాలని నేను ఇలా ఆ ప్రజానీక తరపున ప్రజలందరూ కోరుతున్నారు కాబట్టి వాళ్ళ తరపున నేను డిమాండ్ చేస్తున్నాను.